అదృష్టవశాత్తు పవన్ కళ్యాణ్ గారితో అనేక బ్యూటిఫుల్ సాంగ్ చేశాను. టెలివిజన్ ఎంటర్టైన్మెంట్ షోలో ఆ పాట మోత మోగేంత బ్యూటిఫుల్గా ఉంటుంది అని హరిహర వీరమల్లు చిత్రంలో ఆమె చేసిన కొల్లగొట్టినాదిరో పాట గురించి ఈటీవీ షోలో చెప్పారు యాంకర్, నటి Anasuya Bharadwaj. ఆమె చెప్పింది 100కు 100% నిజం. లిరికల్ వీడియోగా ఆ పాట చేసినప్పుడు అంత జనాలకు ఎక్కలేదు. కానీ సినిమా విడుదల తర్వాత ఆ పాటకు మంచి క్రేజ్ వచ్చింది. పవన్ కళ్యాణ్కు కూడా మంచి డ్యాన్స్ నంబర్ అని కూడా చెప్పుకోవచ్చు. పవన్ క్రేజ్కు అనసూయ పూజిత గ్లామర్ యాడ్ కావడంతో పాటకు మరింత గ్లామర్ వచ్చింది. సాంగ్ లిరిక్తో పాటు కొరియోగ్రఫీ కూడా బాగా కుదిరింది. థియేటర్లో ఆ పాటకు ప్రేక్షకాదరణ బాగుంది. దీనిని బట్టి చూస్తే అనసూయ చెప్పిన మాట నిజమే అనిపిస్తుంది. ఈ పాట టీవీలో ఎంటర్టైన్మెంట్ షోల్లో మార్మోగిపోవడం ఖాయం అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన చిత్రమిది. 70% చిత్రానికి క్రిష్ దర్శకత్వం వహించగా మిగతా పార్టును చిత్ర నిర్మాత ఏఎం రత్న కుమారుడు జ్యోతికృష్ణ డైరెక్షన్ చేశారు. నిధి అగర్వాల్ పంచమి పాత్రలో మెరిసింది. గురువారం ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ సినిమా.